నిజంగా కొంతమందికి ప్రచారంలోని యావ, ప్రచారం కోసం ఎప్పుడు ఎంత తాపత్రయపడతారని చెప్పి ఇప్పుడు నేను చెప్పబోయే ఇన్సిడెంట్ అర్థమవుతూ ఉంటుంది. ఏమి పని లేని వాళ్ళకి ఇటువంటి ప్రచారం అన్నా చేసుకుంటే కనీసం మన పేరు అప్పుడప్పుడన్నా సోషల్ మీడియాలో వైరల్ అయిద్దనే ఉన్న ఆత్రమేమో. నిజంగా సంతానం లాంటి వ్యక్తిని కూడా వాడుకొని మనం ప్రచారం కల్పించుకోవాలని ఆత్రంతో పనిచేసినట్టు కనపడింది. కానీ దీంట్లో చిత్తశుద్ధి అయితే కనపడలేదు ఇప్పుడు నేను చెప్పబోయే ఇన్సిడెంట్లో. వాస్తవం ఏంటంటే తమిళ్లో సంతానం సినిమా డీడీ రిటర్న్స్ అని ఒకటి రిలీజ్ అవుతుంది, తెలుగులో కూడా డబ్ అవుతుంది. పవన్ కళ్యాణ్ గారి టీం ఏదైతే ఉందో 2 నెలల క్రితం రిలీజ్ అయినటువంటి సంతానం డీడీ రిటర్న్స్లో సాంగ్లో వెంకటేశ్వర స్వామి శ్లోకాన్ని 2 నెలల క్రితం రిలీజ్ అయిన సాంగ్ ఇప్పుడు వాళ్ళకి నెబ్బుట్టింది. అంటే 2 నెలల క్రితం నుంచి వాళ్ళకి నెబ్బొట్ల. వెంటనే వీళ్ళు ఏం చేశారు, ప్రచారం కోసం అని చెప్పి మన లోకల్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. మళ్ళీ ఇది చాలదన్నట్టుగా మళ్ళీ తమిళనాడు ఎక్స్ సీఎం పళనిస్వామి దగ్గరికి వెళ్ళి ఆయనకి ఏదో చెప్పడం జరిగింది, మీరు ఇది ఆపాలి ఐదు అని చెప్పి. అక్కడికి వెళ్తే పళనిస్వామి గారు అడిగారు, ఎప్పుడు రిలీజ్ ఎప్పుడు ఐదు అంటే, సార్ ఇది సార్ ఐదు అని చెప్పి అంట, సార్ మీకు గతంలో కూడా లడ్డు అప్పుడు మీరు మాకు సపోర్ట్ చేశారు, ఇది కూడా మాకు సపోర్ట్ చేయాలి సార్ ఐదు అని చెప్పి ఆయన అంటాం. ఈ జనసేన తరపున వెళ్ళినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి ఒక 2 నెలల క్రితం వరకు పెద్ద వైరల్ సోషల్ మీడియాలో, ఒక మహిళని వేధింపులు చేశాడు ఐదు అని చెప్పి. ఆ వ్యక్తికి ఇప్పుడు ప్రచారం కోసం అని చేసినట్టు పనిలాగా కనపడుతుంది. ఇదే ఇష్యూ మీద నిజంగా వెంకటేశ్వర స్వామి గారిని అవమానించారు వెంకటేశ్వర స్వామి గారిని అంటే మనందరం యాక్సెప్ట్ చేసి పూర్తి స్థాయిలో దాన్ని ఖండించాలి. ఇక్కడ సంతానం ఒక్కడే కాదు బాధితుడు. గతంలో సుస్వాగతం సినిమాలో ఏ స్వప్నలోకాల సౌందర్య రాశికి ముందు వెంకటేశ్వర స్వామి శ్లోకాన్ని కొద్దిగా అలాగే రొమాంటిక్ సాంగ్ లాగా వాడుకుంటారు, మరి అక్కడ కూడా ఖండించాలి మనం. ఇంకొకటి, చిరంజీవి గారు త్యాగరాజు గారి కీర్తనలో త్యాగరాజు కీర్తనను తీసుకొచ్చి కలకత్తా నగరి అని చెప్పి అలా దాన్ని పెడతాడు, చూడాలని ఉంది. ఇలాంటి ఎన్నో ఉన్నాయి సినిమా ఇండస్ట్రీలో. ప్రతి సందర్భంలో ఇలాంటి వాడుకున్న సందర్భాలు ఉంటాయి. అందరినీ మనం ఇక్కడ ఒక తాటి మీద తీసుకొచ్చి కట్టేసి మీరు అందరూ ఎందుకు ఇలా చేశారని క్వశ్చన్ చేయాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. ఒక సంతానం ఒకటే కాదు. ఇక్కడ పూర్తి స్థాయిలో ఈ మనోడు ఏం చేశాడు, పోయి ఇక్కడ లోకల్లో పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు. ఫైన్, అతని ఆత్మగౌరవం హిందువులుగా మనందరం బాధ కలిగించవచ్చు, తప్పులేదు. కానీ టీటీడీ వారికి లేని చిత్తశుద్ధి నీకు వచ్చింది కదా, నువ్వు పోయి టీటీడీకి చెప్పాలిగా. టీటీడీ చైర్మన్ గారి పర్మిషన్ తీసుకొని పూర్తి స్థాయి సార్ దీని మీద మనం పోరాడాలి, దీని మీద కేసు వేయాలి సార్ ఐదు అని చెప్పి టీటీడీ చైర్మన్ ద్వారా మనం ఏదైనా పోరాడదాం ఐదు అని ఆలోచన చేయకుండా మీ ప్రచారం కోసం వెళ్ళి తమిళనాడులోని పళనిస్వామిని కలిసి మీరు ప్రచారం చేసుకుంటాను తప్పితే దీని మీద ఏమన్నా పోరాడే ఆలోచన మీకు కనపడిందా? ఎవరైతే ఈ తిరుపతి సంబంధించిన ఈ నాయకుడు ఏం ఉపయోగం అండి అంత దూరం వెళ్ళి గడగడలాడిపోతున్నారు. సంతానం సినిమా రిలీజ్ అయ్యలేక మా ఫాలోయింగ్ ఎట్ట, మేము ఎట్ట, మళ్ళీ దీంట్లో ప్రచారం కావాలి ఐదు అని. 2 నెలల క్రితం రిలీజ్ అయ్యే సినిమాకి మీకు ఇప్పుడు గుర్తొచ్చిందా?
తమిళనాడు వెళ్ళి మాజీ సీఎంను కలిసి గడగడలాడిచ్చాడు సంతానం మమ్మల్ని, ఈ పార్టీని. మాకు బాధే అలాంటివి పెట్టుకోవడం. కానీ ఈయనొక్కడే కాదు కదా, గతంలో అన్నీ ఉన్నాయి కదా. గతంలో సినిమాలు కూడా తీసుకోండి, స్వయంగా మీ అధ్యక్షుడు వారు కూడా మా ఆ సినిమాలో పెట్టుకున్నారు కదా సుస్వాగతం సినిమాలో. మరి దాని గురించి ఏం మాట్లాడాలి? ఇంకా తొలి ప్రేమ సినిమాలో అయితే మీ అధ్యక్షుల వారికి అన్ని పూజ చేసి బండిస్తే అన్ని పీక్ పక్కన పడేసి అన్ని పక్కన పడేసి వెళ్ళిపోతాడు. మరి దాన్ని ఏమనుకోవాలి? దాన్ని ఏమనుకోవాలి? ఈయన అక్కడికి వెళ్ళి ఈ పళనిస్వామి గారిని మాట్లాడితే అది చూపించి, సార్ ఇక్కడ వెంకటేశ్వర స్వామి గారిని అవమానించారు ఐదంటే ఆయన అంటాడు పళనిస్వామి ఎప్పుడు సినిమా రిలీజ్ అయ్యిందని. తర్వాత ఉండి సార్ మీరు మాకు లడ్డులో కూడా ఇలాగే సపోర్ట్ చేశారు సార్, మా అధ్యక్షుల వారికి మీరు ఈ విషయంలో కూడా అంతే సపోర్ట్ చేయండి సార్ అంటారు. నిజం తమిళనాడు వాళ్ళు ఎట్టుంటారు తెలుసా, అక్కడ ప్రాంతీయ భావం ఎక్కువ, ఫాలోయింగ్లు బోలింగ్ ఇవన్నీ ఉండవాడ. వాళ్ళ వాళ్ళ వాడి మీద ఎవరైనా చెయ్యేస్తే పక్కన ఉన్న వాళ్ళని కూడా ఎవరిని చూడరు, వాళ్ళ ప్రాంతీయ భావం అంత ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి రాజకీయాల కంటే కూడా పూర్తిగా వాళ్ళందరూ ఒక తాటి మీదకి వచ్చేస్తారు. జల్లికట్టు ఇష్యూ అప్పుడు జొల్ల, జల్లికట్టు ఇష్యూ అప్పుడు మన దగ్గరే కానీ ఈ దరిద్రం నీ పాపులారిటీ కోసం లేకపోతే ఇంకోటి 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 ఇంకోటి. పవన్ కళ్యాణ్ గారు సినిమాలు తీసుకున్న ఆయనకే, ఆయనేమో సినిమా ఇండస్ట్రీ మేము పెద్ద పెట్టేస్తాం, సినిమా ఇండస్ట్రీకి మంచి చేస్తాం ఇదని ఆయన స్టేట్మెంట్లు ఇస్తారు. మీరు వచ్చేసి ఇటువంటి చేయండి, రైతులకు చేయటం లేకపోతే నీదే చిత్తశుద్ధి, ఎందుకు రైతుల వారికి ఎందుకు చేయలేకపోతున్నారు అని పవన్ కళ్యాణ్ గారిని అడగొచ్చుగా. అమ్మాయిల పైన అఘాయిత్యాలు మరి అడగొచ్చుగా. మర్చిపోయి నువ్వే ఎట్లా అడుగుతావులే, నువ్వే ఒక మంచి పని చేసావు కదా 2 నెలల క్రితం. పూర్తి స్థాయిలో నీ పాపులారిటీ కోసం వెళ్ళావు కానీ టీటీడీ వాళ్ళకి నిబ్బొట్ల. ఇక్కడ ఆశ్చర్యకరమైన విశేషం ఏంటంటే టీటీడీ వాళ్ళకి నిబ్బొట్ల అంటే టీటీడీ వాళ్ళకి నువ్వు కనీసం ఇన్ఫార్మ్ చేయాలన్న ఆలోచన నీకు లేదు. టీటీడీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకు పోరాడలేకపోయావు? ఒక కేసు వేయచ్చు కదా, నీ స్వతంత్రంగా నువ్వు వెళ్ళి నీ పాపులారిటీ కోసం చూసుకున్నావు కానీ టీటీడీని ఎందుకు ఇన్వాల్వ్ చేయలేకపోయావు? ప్రతి ఒక్కరు నిజంగా ఎవడు కావాలి ఫాలోయింగ్ తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు నిజం చెప్పాలంటే.